దేవ బార్లో కూర్చొని మందు తాగుతూ ఉంటాడు. ఇక మిథున దేవ దగ్గరికి వచ్చి ఏడుస్తూ, మా నాన్నని కిడ్నాప్ చేసిన కిడ్నాపర్సు ఫోన్ చేశారు దేవా, ఒక గంటలో నాన్నని చంపేస్తామని బెదిరిస్తున్నారు. నాకు చాలా భయంగా ఉంది. ఇంట్లో వాళ్ళంతా చాలా కంగారు పడిపోతున్నారు. నాన్నను ఎలా కాపాడుకోవాలో అర్థం కావడం లేదు. నువ్వే మా నాన్నను కాపాడాలి దేవా అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక దేవా, మీ నాన్నని ఎలా కాపాడాలో నాకు తెలుసు. మీ నాన్నను కాపాడుతాను కూడా. నేను మీ నాన్నకి ఎలాంటి ప్రమాదం జరగకుండా కాపాడి తీసుకురావాలంటే నువ్వు నేను చెప్పిన కండిషన్ ఒప్పుకుంటేనే మీ నాన్నని కాపాడి తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ, కండిషనా, ఏం కండిషను అని కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక దేవ అయితే, నేను మీ నాన్నకు ఎలాంటి ప్రమాదం జరగకుండా కాపాడి తీసుకొచ్చిన వెంటనే నువ్వు మా ఇంట్లో నుంచి, నా జీవితంలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి. నువ్వు మా ఇంట్లో నుంచి, నా జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోతానని నాకు మాటివ్వు అని తన చేతిని జాచి ఒట్టేమని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాటకి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అలాగే దేవ కళ్ళలోకి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. మా నాన్న క్షేమంగా తిరిగి రావాలంటే దేవా పెట్టిన కండిషన్కి ఒప్పుకోక తప్పదు. నాన్న ఇప్పుడు పెద్ద ప్రమాదంలో ఉన్నారు. ఆలస్యం చేస్తే నాన్న ప్రాణానికే ప్రమాదం అనుకొని, సరే దేవా, నువ్వు మా నాన్నని తీసుకొచ్చిన మరుక్షణమే నేను మీ ఇంటి నుంచి, నీ జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాను అని తన చేతిలో చేయి వేసి ఒట్టు వేసి చెప్తూ ఉంటుంది. ఇక మిథునకి ఆ మాట చెప్పడానికి తన కళ్ళలో నీళ్లు పడిపోతూ తనకి ఒట్టు వేస్తూ ఉంటుంది. ఇక దేవ మిథున మీద తనకున్న ప్రేమని బలవంతంగా చంపుకుంటూ హరివర్ధన్ రావుకి ఇచ్చిన మాట కోసం మిథున దగ్గర నుంచి మాట తీసుకుంటూ తన కన్నీళ్ళని దిగమింగుకుంటూ తన మనసులో బాధని బయటికి కనిపించకుండా మిథునా దగ్గర ఒట్టు తీసుకుంటూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.